అందరికీ నమస్కారం. వృషభ రాశి వారి ఫలితాలు తెలుసుకునే ముందు మా యొక్క వీడియో కంటెంట్ మీకు నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వృషభ రాశి వారి ఫలితాల్లో శ్రావణ మాసంలో అద్భుతాలు జరగబోతున్నాయి. శ్రావణ మాసంలో ఎందుకు అద్భుతాలు జరగబోతున్నాయంటే, శ్రావణ మాసం లక్ష్మీదేవి యొక్క నెలగా ప్ర చెప్తూ ఉంటారు. అమ్మవారికి నిత్య పూజలు జరుగుతూ ఉంటాయి. అయితే ఈ రాశి వారికి మాత్రం గ్రహాల మార్పు వల్ల రవి సంచరించబోతున్నాడు. రవి అంటే సాక్షాత్ సూర్యనారాయణుడే మీ ఇంటికి రాబోతున్నాడు. కాబట్టి అమ్మవారు అనుగ్రహం అన్నది ఈ రాశిపై ఎక్కువగా ఉండటం వల్ల లక్ష్మీదేవి శ్రావణ మాసంలో ఈ ఇంట్లో అడుగు పెడుతుంది. సకల దరిద్రాలు, మీకున్నటువంటి సకల ఇబ్బందులు తొలగిపోతాయి. ఆర్థికంగా బలపడతారు, అప్పులు తీర్చుకుంటారు, సొంత ఇల్లు కట్టుకోవడం, ఎన్నో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. ఉద్యోగాలు రావటం, ప్రమోషన్స్ రావటం, మీరే పది మందికి ఉద్యోగాలు వచ్చేటువంటి స్థాయికి చేరుకుంటారు. పట్టిందల్లా బంగారంగా లక్ష్మీదేవి దయ వల్ల మీకు మారబోతోంది. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నాయి నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, మరుగుమందు ఇవ్వబడును, చాతబడి నివారణ చేయబడును.